హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది తప్పకుండా మన కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేయండి. సో ఈ చర్చి చూసి అర్థమవుతుంది ఎక్కడికి వచ్చాను ఏంటి అన్నది. మెదక్ చర్చ్కి అయితే వచ్చామన్నమాట. సో చాలా చిన్న వీడియో అయితే షూట్ చేసేసాను అక్కడ. నేను ఎక్కువ టైం కూడా అక్కడ లేము, జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ఉన్నాము అక్కడ. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ చర్చ్కి. సో అక్కడ గేట్ దగ్గర నుంచి చాలా లోపలికి నడవాలి, చాలా షాప్స్ ఉన్నాయి, చాలా ఒక జాతరకి వెళ్తే ఎలా ఉంటుంది సో అలా అయితే ఉందన్నమాట. అన్ని షాప్స్ కానివ్వండి, సరౌండింగ్స్ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. సో చర్చ్ లోపలికి అయితే వచ్చాము. ఇది చర్చ్ సిఎస్ఐ చర్చ్, బట్ చూడడానికైతే రోమన్ క్యాథలిక్ చర్చ్ లాగా అనిపించింది నాకైతే. అంటే ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, సరౌండింగ్స్లో జరుగుతున్నవన్నీ చూసినప్పుడు చర్చ్ బయట చూడటానికి చాలా అంటే చాలా పెద్దగా ఉందన్నమాట లుక్. బట్ లోపలికి వెళ్ళినాక చూస్తే చాలా చిన్నగా అనిపించింది. లోపల ఏంటి ఎంత చిన్నగా ఉంది అనిపించింది అనమాట. సో అంటే ఎట్ ఏ టైం ఒక టూ థౌజండ్ మెంబర్స్ మేబీ అలా కూర్చోవచ్చు, అంతే సిట్టింగ్ అనమాట. పెద్దది మనం అనుకున్నంత పెద్దగా అయితే నాకు అనిపించలేదు చర్చ్ లోపలికి వెళ్ళి చూస్తే. బట్ కన్స్ట్రక్షన్ కానివ్వండి అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది చర్చ్. ఇది అయితే చర్చ్ చుట్టూ కూడా మేము ఒక రౌండ్ వేస్తూ తీసిన వీడియో అనమాట. బయట చుట్టూ ఎలా ఉంది ఏంటి అనేది. మిడిల్లో చర్చ్ ఉంది, చుట్టూ కూడా మొత్తం మనకి గ్రౌండ్ ఇచ్చారనమాట. సిట్టింగ్ ప్లేస్ కానివ్వండి, పార్కింగ్ కానివ్వండి, కొన్ని ప్లేసెస్లో టెంట్ వేసి కూడా కూర్చోబెట్టారనమాట. సో చర్చ్ చుట్టూ కూడా మనకి ఎంటీ ప్లేసెస్, మధ్యలో చిన్న చిన్న పార్క్స్ టైప్లో ఉందన్నమాట. సో ఒక ఎగ్జిట్ ఎంట్రన్స్ ప్లేస్లో మనకి ఒక పెద్ద సిలువ పెట్టేసేసి అందరూ అక్కడ క్యాండిల్స్ వెలిగించడము, అందరూ అక్కడ కొబ్బరికాయలు కొట్టడము ఇలానే జరుగుతూ ఉంది అనమాట. చాలా బాగా అనిపించింది. అందుకే చెప్పాను రోమన్ క్యాథలిక్ చర్చ్ లాగా అనిపించింది అని చెప్పేసేసి. ఇక్కడ కనిపిస్తుంది అంతా కూడా పార్కింగ్ ప్లేస్ అనమాట. సో ఎవరైనా ఫుడ్ ప్రిపేర్ చేసి తెచ్చుకున్న వాళ్ళైతే ఇక్కడ సిట్టింగ్స్ కూర్చొని లంచ్ చేయటం కానీ అలా అయితే జరుగుతుంది చర్చ్ అంతా కూడా. సో లోపల సిట్టింగ్కి ప్లేస్ లేదు అనుకున్న వాళ్ళకి బయట ఇక్కడ టెంట్ వేసి కూర్చోబెట్టారు. మేము టూ అవర్స్ జర్నీ చేసి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ప్రేయర్ అంతా అయిపోయి ఫైనల్ స్పాన్సర్షిప్స్ ఉంటాయి కదా, అవి అయితే చదువుతూ ఉన్నారనమాట. సో చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఆల్మోస్ట్ టైం వన్ థర్టీ అలా అవుతుంది మేము వెళ్ళేసరికి చర్చ్లోకి. ఇంత క్రౌడ్ అయితే ఉంది. లాస్ట్ ప్రేయర్కి అయితే మేము అటెండ్ అయ్యాము ఫైనల్గా. లోపల చూసారు కదా, ఆ వాల్ పెయింట్స్ కానీ విండోస్ పెయింట్ కూడా చూడటానికి సేమ్ నాకు రోమన్ క్యాథలిక్ లాగే అనిపించింది. ఇదే మనకి మెయిన్ ఎంట్రన్సెస్, ఎగ్జిట్ ఎగ్జిట్ అనమాట. చాలా ఉన్నాయి. చర్చి చుట్టూ కూడా ఎంట్రన్స్ ఉంది, చర్చి చుట్టూ కూడా ఎగ్జిట్ ప్లేసెస్ ఉన్నాయి అనమాట. పైకి వెళ్ళడానికి వేరేవే ఉంది. చాలా అంటే చాలా బాగుంది చర్చ్ అంతా కూడా. ఇందాక చెప్పాను కదా, సిలువ పెట్టేసేసి అక్కడ ఇలా అయితే చేస్తున్నారు.
ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో ఇదొక ఫోటోషూట్ అనమాట. ఇక్కడ అందరికీ కూడా ఎంతమంది అంటే కొన్ని వేల మంది ఎట్ ఏ టైం ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ చర్చ్ అంతా కూడా వీడియో తీసుకొని ఇక లంచ్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా మినిమం తీసుకెళ్ళే ఫుడ్ పులిహార కాబట్టి యాజ్ యూజువల్గా అదే తెచ్చుకున్నాము. కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇది వ్లాగ్ మీకు ఇంకా నచ్చినట్లయితే లైక్ చేయండి.